హాయ్ అండి, ఈరోజు నేనైతే వంకాయ పచ్చిశనగపప్పు కూర అయితే వండుతున్నానండి. ఎలా వండుతానో ఏమేమి కావాలో నేనైతే మీకు చూపిస్తాను చూడండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం అండి. ఈరోజు నేనైతే వంకాయ పచ్చిశనగపప్పు అయితే వండబోతున్నాను. కావాల్సినవి చూపిస్తున్నాను చూడండి. వంకాయలు, టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కొద్దిగా అల్లం, పచ్చిశనగపప్పు నానబెట్టుకోవాలండి. పసుపు, ఉప్పు, నూనె, కారం, కూరకు సరిపడా నీళ్ళండి. ఇప్పుడు కూర అయితే వండుతాను చూడండి. ముందుగా ఆయిల్ అయితే పోస్తున్నానండి. ఓన్లీ కర్రీనే. ఓకే, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అయితే ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు టమాటాలు అయితే వేస్తున్నాను. టమాటాలు కూడా మనకు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అవ్వాలి. టమాటాలు కూడా ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు వంకాయలు అయితే వేస్తాం. బకెట్లో పోస్తాం, బొడ్డ బకెట్ వంకాయ కూరగాయలు కోయడానికి తీసాను. ఇదిగోండి వంకాయలు అయితే మగ్గిపోయినాయండి. ఇప్పుడు మనము పచ్చెనపప్పు నానబెట్టుకున్నాం కదా ముందుగా, అదైతే వేసుకోవాలి. వాచి పెట్టుకున్నాను కదా ఈ చేతికి గాజులు తీసేసాను. రుచి సరిపడంగా ఉప్పు, పసుపు, కారం రెండు స్పూన్లు. ఒకసారి కలిపేస్తాను. పడేయాలి. కూరకు సరిపడంగా కొన్ని నీళ్ళు. ఇదిగోండి, కూర అయితే దగ్గర పడి ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం కొద్దిగా అల్లం అయితే వేసుకోవాలి. ఇదిగోండి అల్లం. ఇంకొక ఐదు నిమిషాలు అయితే అల్లం వేసాం కదండి, ఇంకొక ఐదు నిమిషాలు అయితే ఇలా వండనిచ్చి దించేసుకోవడమేనండి. ఓకే, ఇదిగోండి మన కూర అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా వేడివేడిగా అన్నం వండుకుని అయితే తినడమే. ఉప్మా చేసాను తినండి, స్కూల్కి వెళ్ళిపోదురు.
బాగుందమ్మా, చాలా బాగుందమ్మా.
పాలు కూడా కాస్తాను, ఇగో ప్యానకాలు నెట్టాను పాలు. టిఫిన్ చేసి పాలు తాగేసి స్కూల్కి వెళ్ళిపోండి, టైం అయిపోయింది. కాలుతుందా? బాటిల్ బాక్స్ పెట్టుకున్నావా? తమ్ముడు సైకిల్ కూడా కట్టు. Hero Honda cycle, Hero Honda Bullet బండి
బండి
పట్టుకోనా? పట్టుకోనా?
పట్టుకో అమ్మా,
అదేంటి అలా పెడుతున్నా?
మూడడిపోయింది అక్కడ. నీ సైకిల్ పట్టుకో తమ్ముడు, ఫస్ట్ వచ్చి నీ సైకిల్ పట్టుకో.
తమ్ముడు వచ్చాడు పట్టుకుంటాడు.
కలిపోతుంది.
అయ్యిందా చిన్నోడా? చిన్నోడా అయ్యిందా?
అవునా?
ఏ
రాగరా బాబా. అయినా ఎప్పుడు కుట్టుతున్నా నాకు అడ్డగా నుంచి అంటే అలాగే టీచర్.
జాగ్రత్త అమ్మా చిన్నోడా, జాగ్రత్త. నీకు చెప్తాను అన్నీ సైడ్ ఫస్ట్ అన్నీ వెళ్ళిపోతాడు.
బాయ్ అమ్మా.
బాయ్, జాగ్రత్త జాగ్రత్త.
ఈ సంవత్సరం డబ్బులు లేక బియ్యం కూడా కొనుక్కోలే. చాలు చాలు.
మనం ఎప్పుడో రేషన్ బియ్యమేగా, మనం ప్రత్యేకించి కొత్త బియ్యం కొనుక్కుని తింటామా?
ఏం కూర? వంకాయ పచ్చాను.
వంకాయ పచ్చెనగపప్పు ఉందా? ఏమేమో టవలేమన్నా ఆగుంది ఇస్తాను.
అదిగో పైన
ఇదిగో
ఉప్పే బాగుంది.
చూసారు కదండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఇంకా మంచి వీడియోలతో మీ ముందుకైతే వస్తాను. మళ్ళీ రేపు వీడియోలో కలుద్దామండి. బాయ్ అండి. అంతవరకు బా బాయ్ చెప్పు. హాయ్ చెప్పలేదు నువ్వు.
హాయ్.